సంక్రాంతికి Game Changer వస్తుంది.
ఆ,
ఇప్పుడు Pushpa two already triple R collection దాటిపోయింది, బాహుబలి కలెక్షన్ కూడా క్రాస్ చేస్తుంది అంటున్నారు.
దాటింది దాటింది. ఎస్ ఎస్ ఎస్
మరి Game Changer Pushpa two అంత రేంజ్ అందుకోగలదంటారా?
అంటే మీరు ఇప్పుడు శంకర్ డైరెక్టర్ అంటే మీకు ఇష్టమేనా?
ఇష్టం.
ఇష్టమే కదా. ఆయనకున్న హాల్ మార్క్స్ అన్ని చూసుకోండి ఒకసారి, రివైండ్ చేసుకొని. ఆయన ఏ సినిమా చేసినా సెన్సేషనే. ఒక టైంలో శంకర్ పేరు చెప్తే దడదడలాడేవాళ్ళు డైరెక్టర్లు.
అంటే భారతీయుడు టూకు దీనికి పోలుస్తారు కదా, భారతీయుడు టూ వచ్చింది కదా,
అలాంటిది కొన్ని డిజాస్టర్లు వచ్చినాయి. ఎస్ ఎస్ అదే చెప్తున్నాను కదా, మిస్టేక్స్ చేయకుండా ఎవడో ఎదగడం. అప్ అండ్ డౌన్స్ లేకుండా ఎవరికీ సక్సెస్ అనేది రాదు. ఖచ్చితంగా అప్ అండ్ డౌన్స్ ఉంటేనే సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయగలం. అప్ అండ్ డౌన్స్ లేకపోతే మన తప్పులు ఎప్పటికీ తెలియవు మనకు. అర్థమైంది? ఎక్కడ మిస్టేక్ చేస్తున్నామో తెలుసుకోవాలంటే అప్ అండ్ డౌన్స్ ఇలాంటి డిజాస్టర్స్ అనేవి జరుగుతూ ఉండాలి. ఇలాంటి ఫ్లాప్లు అనేవి వస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడ మిస్టేక్ చేసాం మనం అని. కాబట్టి గేమ్ చేంజర్కే శంకర్ గారి మార్క్ మళ్ళీ పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకోటి ఏంటంటే మొన్నే సోషల్ మీడియాలో ఒక సాంగ్ విన్నా నేను, నా నా హైరానా అని. ఆ సాంగ్ అయితే మొత్తం సోషల్ మీడియాని షేక్ చేస్తుందన్నమాట. ఆ టైప్ ఆఫ్ వేరియేషన్స్ కనబడుతున్నాయి. దాంట్లో క్యారెక్టరైజ క్యారెక్టరైజేషన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. చేస్తాడా క్యారెక్టరైజేషన్స్ ఇవన్నీ హ్యాండిల్ చేయగలడా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తున్నాయన్నమాట సోషల్ మీడియాలో. ఎందుకు చేయలేడు? ఒక టైంలో నాయక్ చేయలేదా? డ్యూయల్ రోల్ చేశాడా లేదా?
అంటే ఇది కలెక్షన్ల పరంగా ఇప్పుడు పుష్ప టూను క్రాస్ చేసేంత దమ్ము ఉందంటారా మూవీలో?
ఉండ ఉంటుంది ఉంటుంది మ్యాక్సిమం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పుష్పకి కలెక్షన్స్ క్రాక్ చేయడానికి ఏకైక రీజన్ ఏంటి? టికెట్ రేట్లు పెంచాడు ఫస్ట్ డే, అవునా? అది త్రీ డేస్ అలాగే ఉంది ఆ రేట్లు అనేవి. ఎక్కడ కూడా ఫ్లక్చువేట్ అవ్వకుండా ఒక పర్మిషన్ తీసుకున్నారు, నేను కాదన్ను. ఆ టైప్ ఆఫ్ రేట్ ఉంటే ఎందుకు రావు?
అంటే ఆ టైంలో రేటు పెట్టినప్పుడు రావాలి ఆడియన్ కూడా,
అక్కడే వచ్చేసినాయి చాలా వరకు. తర్వాత కంటెంట్ని బట్టి వచ్చినాయి, నేను ఒప్పుకుంటా.
ఆడియన్ కూడా థియేటర్కి రావాలి కదా ఆ రేటు పెట్టి.
రా వస్తారు బ్రో, వాళ్ళ వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు వాళ్ళకి, ఎందుకు రారు? ఇప్పుడు నేనే వెళ్ళాను అంటే అంటే చెప్తున్నాను, ఆ టైప్ ఆఫ్ ఇది దీంట్లో కూడా జరిగితే రామ్ చరణ్ Game Changer కూడా టికెట్ రేట్లు అనేది పర్మిషన్ ఇస్తే ఒక టూ త్రీ డేస్ ఖచ్చితంగా గ్రాస్ అనేది మినిమం రీచింగ్ ఉంటుంది. ఎందుకంటే గ్లోబల్ స్టార్ అంటే మామూలు ఇది కాదు. ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో ప్రూవ్ చేసుకున్నారు ఎన్టీఆర్ అండ్ మన రామ్ చరణ్. ఆల్రెడీ రామ్ చరణ్ సోలోగా వస్తున్నాడు. ఖచ్చితంగా ఆ గ్లోబల్ మార్క్ అనేది ఉంది కాబట్టి, తండ్రికి మించిన తనయుడు కాబట్టి యాక్టింగ్లో కానీ డైలాగ్స్లో కానీ స్టై డ్యాన్స్లో కానీ అన్నింటిలో కూడా ఎరగదీస్తాడు కాబట్టి ఖచ్చితంగా లైఫ్ అంటే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమా అన్ని బ్రేక్ చేస్తుంది, ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే జనరేషన్ జనరేషన్ ఫోన్లు ఎలా మారుతున్నాయో అలాగే ఈ గ్రాస్ కలెక్షన్స్ కూడా మారుతూ ఉన్నాయి. మనం పుష్ప టూ చూసుకుంటే మొన్న ఆల్రెడీ ఎప్పటి నుంచో చెక్కు చెదరని రికార్డును కూడా బద్దలు కొట్టింది, అవునా కదా? బాహుబలి రికార్డును బద్దలు కొట్టింది, బ్రేక్ చేసింది లేదా? అలాగే బ్రేక్ చేయదు అని మీరు ఎందుకు అనుకుంటున్నారో, చేస్తుంది ఖచ్చితంగా. వాళ్ళకి ఆ ఫేమ్ ఉంది ఇండస్ట్రీలో, వాళ్ళ పలుకుబడి ఉంది కాబట్టి ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. అలాగే మన సంక్రాంతికి వస్తున్నాం ఒకటి, ఎక్కువ మహారాజు ఒకటి, మన బాలయ్య గారు మెయిన్ స్తంభాలు ఉన్నాయి, రెండు స్తంభాలు, నాలుగు స్తంభాల్లో రెండు స్తంభాలు కూడా ఈ కుర్రోడితో పోటీకి దిగినాయి అన్నమాట. కాబట్టి వాళ్ళ ఫ్యాన్స్ ఆల్రెడీ క్రియేట్ అయిపోయి ఉన్నారు. ఇంకా క్రియేట్ అవ్వాల్సిన ఫ్యాన్స్ వీళ్ళకు ఉన్నారు కాబట్టి యంగ్స్టర్స్కి ఖచ్చితంగా రామ్ చరణ్ మీద ఎక్కువ ఆశలు అయితే ఉన్నాయి.